ఇదే అంశానికి సంబంధించి మరింత విశ్లేషణ అందించడానికి మనతో పాటు విహెచ్పి నేత రావినూతల శశిధర్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. Sir, good evening.
నమస్కారం.
సార్ నమస్తే సార్. ఎర్రోల్ మస్క్ ఐదు రోజుల పర్యటనలో భాగంగా భారత్లో వివిధ ప్రాంతాలు సందర్శిస్తున్నారు. మోరోవర్ అయోధ్య అంటే ఖచ్చితంగా అన్డౌటెడ్లీ అత్యద్భుతమైనటువంటి ప్రాంతం, అది కూడా సందర్శించారు. సందర్శించి కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ఎలా చూడాలి ఈ వ్యాఖ్యల్ని? అంటే గతంలో కూడా చాలామంది ఫారినర్స్ ఇండియా రావడం, అలాగే ఇండియా ఆధ్యాత్మికతను కానీ, అలాగే ఇండియాకి సంబంధించి ఇక్కడ సాంప్రదాయాలు, కట్టుబాట్లు ఇవన్నీ కూడా మెచ్చుకోవడం చాలాసార్లు చూసాం. బట్ ఎర్రోల్ మస్క్ చెప్పింది మాత్రం చాలా డిఫరెంట్గా అనిపిస్తోంది. చాలా అంటే ప్రధాని మోడీని కూడా కొనియాడడం జరిగింది. ఎలా చూడాలి సార్ ఇది?
రామరాజ్యం యావత్ ప్రపంచం కూడా రామరాజ్యం కోరుకుంటుంది. ఈ రోజున శాంతి కోరుకుంటుంది, అభివృద్ధి కోరుకుంటుంది. కానీ మతాల ఆధిపత్యం పోరాటం లోపట ఏ రకమైనటువంటి విధ్వంసం ఈ ప్రపంచం చూసిందో ఇవాళ ప్రపంచానికి ఒక్కొక్క విషయం అన్నీ అర్థమవుతా ఉన్నాయి. మన ధర్మం అన్నది సనాతనమైనటువంటి ధర్మం. మతాలకు కొన్ని వందల సంవత్సరాల చరిత్ర ఉంది. ఆ యొక్క మతాలు సాగించినటువంటి మారణ హోమం కళ్ళ ముందర ఉంది. కానీ భూమి ఆవిర్భావం జరిగిన రోజు నుంచి కూడా సనాతన ధర్మం యొక్క ప్రస్థానం ఎట్లా ప్రారంభమైంది, సనాతన ధర్మం ఈ ప్రపంచానికి ఏం చెప్పింది మనం చూస్తాం. ఒక వ్యక్తిగా మీరు ఎప్పుడైనా దేవాలయానికి పోయి మీరు పూజ చేస్తే మీరే వ్యక్తిగతమైనటువంటి పూజలో మీరు తీసుకునేటువంటి సంకల్పము విశ్వ కళ్యాణం. కేవలం మీరు నేను నా కుటుంబం బాగుండాలని మాత్రమే మీరు పూజించరు. ఒక దేవాలయం దగ్గర పోయి మీరు ఒక అర్చన చేయిస్తే ఆ మంత్రాల అర్థము మనకి అర్థమైతే విశ్వ కళ్యాణం గురించి మనం ప్రార్థిస్తాం. ఇంత గొప్పదైనటువంటి ధర్మం మనం ఈ ప్రపంచం లోపట మన యొక్క ఋషులు బయటికి వెళ్ళిండ్రు, ప్రపంచాన్ని బయటిలో పోయింది జ్ఞానాన్ని అందించడానికి పోయిండ్రు. టెర్రరిజాన్ని ప్రోత్సహించడానికి మన ధర్మం ఎప్పుడు హద్దులు దా సరిహద్దులు దాటలేదు. సనాతనమైనటువంటి ధర్మము ఎప్పుడైనా ఈ ప్రపంచానికి జ్ఞానాన్ని బోధించింది, మానవీయ విలువలను బోధించింది, ఎట్లా బతకాలే నేర్పింది, తోటివాడిని ఎట్లా బతకనీయాలే అటువంటి నేర్పింది. అందుకే ఇవాళ మనం చూస్తున్నాం ఇప్పుడు ఎరోల్ మస్క్ యొక్క ప్రకటన, ఇవాళ పాశ్చాత్య దేశాలు అనుభవించడానికి మాత్రమే మా జీవితం అనుకుంటాయి. ఆ మతాల యొక్క జీవన విధానం ఆ రకంగా బోధించరు. ఇవాళ పీక్ స్టేజ్కి వెళ్ళిపోయిన తర్వాత అసలు ఈ ఈ పుట్టుకకేందో అర్థం తెలియకుండా పరిస్థితిలో కూడా ఇవాళ పాశ్చాత్య సంస్కృతి నెట్టివేయబడ్డది.
మన మన ఫిలాసఫీ, ఇండియన్ ఫిలాసఫీ, సనాతన ధర్మం యొక్క గొప్పతనం ఏంటంటే జీవితం నువ్వు సాధించడానికి, సార్థకతం చేసుకోవడానికి, నువ్వు అనుభవించడానికి పుట్టలా. ఈ జీవితంలో కూడా ఏదన్నా నీ జీవితాన్ని సార్థకం చేసుకోవడానికి పుట్టినవు అనేటువంటిది మన వే ఆఫ్ లైఫ్ ఆ రకంగా ముందుకు పోతుంది. మనకు బాధ్యతలు ఉంటాయి. వెస్టర్న్ దాంట్లో ఆ యొక్క మతాల బోధనలో కానీ లేకపోతే ఆ జీవన శైలిలో కానీ బాధ్యతలు ఏముండవు. అందుకే ఇవాళ ప్రపంచం అనుభవిస్తున్నటువంటి అనేక సమస్యలకు కారణం ఆ ఫిలాసఫీలు, ఆ మతం యొక్క విధానాలు.
అవును సార్.
ఇవాళ ప్రపంచం మన పర్యావరణం గురించి మాట్లాడినా, ఏ విషయం తీసుకున్నా, యుద్ధాల గురించి మాట్లాడినా, ఇవాళ ప్రపంచం లోపల జిహాద్ పేరు మీదన, క్రూసేడ్ల పేరు మీదన ఏ రకమైనటువంటి మారణహోమం జరిగిందో, ఇప్పుడు కూడా జరుగుతుందో మనకు తెలుసు. ఇవాళ భారతదేశం ఏ దేశం మీదకి యుద్ధానికి పోలేదు. చరిత్రలో ఇది చూపెట్టలేరు ఎవరు కూడా. భారతదేశం మానవతా సహాయం కోసం ఇతర దేశాల విషయాల్లో కూడా జోక్యం చేసుకుంది. భారతదేశం జ్ఞానాన్ని అందించడం కోసం ఇతర దేశాల్లో కూడా జోక్యం చేసుకుంది. ఆపన్న హస్తం అందించడానికి చేసుకుంది. ఇవాళ శివతత్వం గురించి ఎరోల్ మస్క్ గొప్పగా మాట్లాడింది. ఇవాళ knowledge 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 artificial intelligence వల్ల ఎలోన్ మస్క్ గురించి మాట్లాడితే మనం నాలెడ్జ్ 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 లేకపోతే టెక్నాలజీ గురించి మాట్లాడతాం. మన దురదృష్టం ఏంటంటే మన టెక్నాలజీ మీద పరిశోధనలు చేసి, మన వేదిక్ టెక్నాలజీ మీద పరిశోధన చేసి, మన యొక్క ప్రాచీన గ్రంథాల్లో ఉన్నటువంటి టెక్నాలజీ మీద ప్రయోగాలు చేసి వాళ్ళ ప్రపంచంలో అనేక దేశాల్లో ఉన్నటువంటి మేధావులు ఆవిష్కరణలు చేస్తున్నారు. మనం మాత్రం మనకు అది చిన్న చూపు. ఇవాళ జర్మనీ లోపట ఆ సంస్కృతి మీద రీసెర్చ్ నడుస్తుంటది. అనేక యూరోపియన్ కంట్రీస్ లోపల వేదిక్ నాలెడ్జ్ మీద రీసెర్చ్ నడుస్తూ ఉంది. అన్ని రంగాల లోపల, అది హెల్త్ సెక్టర్ కానివ్వండి, లేకపోతే అటామిక్ ఎనర్జీ కానివ్వండి, అన్ని రంగాల లోపల, ఆస్ట్రాలజీలో కానివ్వండి, అనేక రంగాల లోపల వేదాల్లో ఉన్నటువంటి టెక్నాలజీ ఇప్పటికీ అందుబాటులో లేదు ఈ ఆధునిక సైన్స్కు.
అవును సార్.
సైన్స్ ఏది కూడా ఆవిష్కరించదండి. సైన్స్ మనం ఆవిష్కరణ ఆవిష్కరణ అని చెప్తారు, సైన్స్ ఆవిష్కరించదు. సైన్స్ ఉన్నది కనుక్కుంటది.
అవును.
సైన్స్ ఆవిష్కరణ అని మాట్లాడడం కూడా తప్పు. సైన్స్ ఏదాన్ని ఆవిష్కరించదు. ఇవాళ వీళ్ళు చాలా మంది రకరకాల వాదనలు, వితండ వాదనలు వినిపిస్తారు. ఏమంటే వాళ్ళ శివతత్వం గురించి ఎరోల్ మస్క్ మాట్లాడిండు.
అవునండి.
శివుడు శివతత్వము మనిషి ఎట్లా మానవత్వం ఎట్లుండాలనో నిరూపించిండు. నిస్వార్థంగా ఈ సమాజంలో ఏ విధంగా ఉండాలనో త్రిగుణాలను మనం వివరించుకుంటే గిన కొంచెం ఆధ్యాత్మికవేత్తలు ఇంకా నాకంటే బాగా చెప్పగలుగుతారు. సత్వంలో తమ తామస గుణాలను ఏ రకంగా సమన్వయం చేసుకోవాలా, ఇలా ప్రపంచం ఈ లో ఉన్నటువంటి అనేక సమస్యలకు కారణము మనిషి మనిషిగా జీవించడం కాకుండా రకరకాలైనటువంటి స్వార్థపూరితమైనటువంటి విషయాలు ఇందులో జొప్పించబడ్డాయి.
అవును.
అది వ్యక్తి స్వార్థము, సమాజ స్వార్థము, దేశాల సమా- సమాజము, మతాల ఆధిపత్య పోరాటాలు, అనేక ఫ్యాక్టర్స్ ఉన్నాయి. అదొక పెద్ద సబ్జెక్ట్.
అంటే సార్, అంటే జనరల్గా సాంప్రదాయాలు అలాగే ఇక్కడ పద్ధతులు ఇవన్నీ కొనియాడడం వేరు, శివతత్వం గురించి ప్రత్యేకించి మాట్లాడడం వేరు. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు? అంటే ఒక అత్యద్భుతమైనటువంటి ఒక